హాయ్ అండి, పిల్లలకి లంచ్ అండ్ స్నాక్స్ బాక్సెస్ అలాగే వాటర్ బాటిల్స్ తీసుకుందాం అని చెప్పి డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. మేము నైట్ నైన్కి అట్లా స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేసరికి నైన్ ఫిఫ్టీన్ నైన్ ట్వంటీ అట్లా అయిపోయింది. అయితే లోపల తిరిగాము, ఒక వన్ అవర్ వరకు తిరిగాము. ఏమేమి తీసుకున్నాం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, వాటర్ బాటిల్స్ కానీ బాక్సెస్ కానీ అవన్నీ కూడా. అయితే ఆ రోజు మేమైతే చాలా రిస్క్ అయితే పడ్డామండి. నైట్ ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అట్లా అయిపోయింది. ఎందుకంటే మా హస్బెండ్ కారు పార్క్ చేసిన తర్వాత మొత్తం లాక్ చేసుకునేటప్పుడు హెడ్ లైట్ ఆఫ్ చేయడం అనేది, కారు హెడ్ లైట్ ఆఫ్ చేయడం అనేది మర్చిపోయారంట. దాంతో ఏమైందంటే బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది. మేము లోపల వన్ అవర్ తిరిగాం కదా, అంటే వన్ అవర్ కూడా అట్లా ఆన్లో ఉండడంతో అలా అయిందనమాట. అయితే తీసుకున్న ఐటమ్స్ అన్నీ కారులోకి తీసుకువెళ్ళాము. కార్స్ డోర్ ఓపెన్ చేసి కూర్చున్నాము. కూర్చున్నాక రైట్ సైడ్ అప్పుడు బాగా వర్షం పడుతుందనమాట. రైట్ సైడ్ మిర్రర్ మీద వాటర్ పడ్డాయి, ఏం కనిపించట్లేదని మా హస్బెండ్ ఏం చేశారంటే ఫ్రంట్ విండోస్ ఆటోమేటిక్ వాటిని అయితే ఓపెన్ చేసి ఇంకా వాటర్ తుడిచారు. ఇంక ఈలోపు కార్ స్టార్ట్ చేస్తుంటే అసలు ఎంతకి స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. బ్యాటరీ మొత్తం డౌన్ అయిపోయింది కదా. అక్కడ చాలా మంది అయితే మాకు హెల్ప్ చేశారు. ఒక అన్న అయితే అసలు వర్షం పడుతున్నా కూడా తడుస్తూ అట్లాగే కార్ని ముందుకి వెనక్కి నెట్టడం అలా చేసినప్పుడు అదేమైందంటే చాలా స్పీడ్గా వెళ్ళింది. ఆ టైంలో మాకు నాకైతే చాలా భయం వేసింది. పిల్లలు నేను లోపల భయపడుతూనే ఉన్నాము. అలా ఒక అన్నను నెక్స్ట్ మా హస్బెండ్ ఇంకా వర్షంలో తడుస్తూనే దాన్ని చాలా వరకు నెట్టారు. అయినా